ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి మైసూర్ సిల్క్ పట్టు శారీస్ అనేవి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటాయి. శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుంది. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ శారీస్. ఈ శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి, ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రం పడుతుంది. సింగిల్ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది రాయల్ బ్లూ కలర్, మొత్తం లైన్స్ టైప్లో వస్తుందండి. పట్టు శారీకి ఏ మాత్రం కూడా తీసిపోదండి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి క్లాత్ అయితే. వీటిలో కలర్స్ కూడా టోటల్ ఎయిట్ కలర్స్ వరకు ఉన్నాయండి. అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్ అండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ విధంగా ప్లెయిన్లో వస్తుందండి. బోర్డర్ కాంబినేషన్ అంతా కూడా ఇదే విధంగా వస్తుంది. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. ఇది కూడా లైన్స్ టైప్లో డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుందండి. ఇది స్మాల్ లైన్స్ వచ్చేసి ఈ విధంగా జరీ వస్తుంది. అయితే రిచ్ పళ్ళతో వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా బార్డర్ మ్యాచింగ్లో వస్తుంది బ్లౌజ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. ఇది చాలా బాగుంటుంది, క్లాస్ కలర్ ఇది. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి, రీజనబుల్ ప్రైస్. క్లాత్ కూడా హెవీ. ఇది ట్వెల్వ్ హండ్రెడ్కే వస్తున్నాయండి శారీస్. లాస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. వీడియో ఎలా ఉందో నాకు కమెంట్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends. In the next video.